ఎవరైతే దేవుని దగ్గరకు వస్తున్నారో, దేవుని పక్షంలో ఉంటున్నారో, దేవుని కొరకు జీవిస్తున్నారో, దేవుని చిత్తములో జీవిస్తున్నారో వారి కొరకు విజ్ఞాపన చేస్తున్నాడు. చూడండి, ఇప్పుడు కూడా ఆయన చేస్తున్నాడు నీ కోసం. నీకు శోధన వచ్చింది, ఒకటే మాట, ఏమని చెప్పండి? ఏం ప్రార్థన చేయాలి? గట్టిగా, నా చిత్తం, మీ చిత్తమే జరగాలి, నా చిత్తం వద్దు ఇక్కడ, అంతే. ఇదొక్క మాట చెప్పండి, దేవుడు అక్కడ వచ్చి వారినన్నా ఆపుతాడు, నీలోన ధైర్యం కలగజేస్తాడు, అంతే. ఏదో ఒకటి చేస్తాడు, వారినన్నా ఆపుతాడు, మీకన్నా ధైర్యం కలగజేస్తాడు. వద్దు వీళ్ళు తినరులేండి, వీళ్ళు తినరు, వాళ్ళకి వాళ్ళే అంటారు. లేదా నీకు కూడా గట్టిగా నిర్ణయం, నేను తినను, నేను ముట్టను, నేను తీసుకోను, నాకు వద్దు అంతే, వద్దు అంతే. భయపడతారు వాళ్ళని చూస్తే ఆ మాటకి, వద్దు అంతేగా, వద్దు అంతే. ఎవరైనా వాళ్ళు ఎవరైనా సరే, అక్కడ ఎవరైనా సరే ఆ ధైర్యం దేవుడిస్తాడు. దేవునికి ఈ ప్రార్థన చేయాలి. చూడండి, దేవుడు ప్రార్థిస్తున్నాడు. చూడండి, మొదటి యోహాను పత్రిక రెండవ అధ్యాయము రెండు మొదటి వచనం చదువుకుందాం. నా చిన్న పిల్లలారా, మీరు పాపము చేకుండుటకై పాపము చేయకుండుటకై ఈ సంగతులు మీకు వ్రాయుచున్నాను. ఎవడైనను పాపము చేసిన ఎడల నీతిమంతుడని యేసుక్రీస్తును ఉత్తరవాది తండ్రి యొద్ద మనకున్నాడు. చూడండి, ఎవరైనా చూడండి, ఒకవేళ పాపమునకు ఎవరైనా బలహీనం చేయాలి లాగుతుంటే నీకు నీతిమంతుడిని యేసుక్రీస్తు అని ఉత్తరవాది చూడండి ఎక్కడున్నాడు? తండ్రి యొద్ద మనకున్నాడు. ఆదరణకర్త నీతో ఉన్నాడు, ఆయన ఉన్నాడు, ఆయన ఆదరిస్తాడు, ధైర్యపరుస్తాడు నీకు. చూడండి, నీతో ఉన్నాడు ఆయన, ఆయన నీ పక్షంలో ఉంటాడు, మాట్లాడతాడు ఎక్కడైనా బలహీనం అవుతుంటే. కానీ నువ్వే ప్రార్థన చేయాలి పాపం వచ్చినప్పుడు? తండ్రి నీ చిత్తమే జరగాలి, నా చిత్తము కాదు. చూడండి, కాబట్టి విశ్వాసులందరి కోసం, ఏ విశ్వాసులు? నిజ విశ్వాసులందరి కోసం ప్రార్థిస్తున్నాడు. నిజ విశ్వాసులు ఎవరు? ప్రభువు. దేనికి అంటే పడిపోకూడదు, దేవుని ప్రేమ నుండి తప్పిపోకూడదు, దేవుని ప్రేమ నుండి దూరము కాకూడదు. కాబట్టి ఇది మనం నేర్చుకున్నాం. ఎనిమిదవది, సాతాను జల్లెడి పడతాడు, సాతాను ఆందోళన కలిగిస్తాడు, సాతానుడు గందరగోళం కలగజేస్తాడు. ఏమిటి బ్రతుకు, ఏమిటి జీవితం, ఎందుకు ఈ బ్రతుకు, ఎందుకు జీవితం, చస్తే బాగుంటుంది, ఈ జీవితం వద్దు నాకే, ఈ బ్రతుకు వద్దు, ఆందోళన, గొడవలు. చూడండి, గలిబిలి కుట్టిస్తాడు.
నిన్ను గందరగోళంలో పడేస్తాడు. కానీ దేవుడు అంటున్నాడు, ప్రభువు నీ కోసము ప్రార్థిస్తున్నాడు, ధైర్యంగా ఉండు, నీ స్థిరపరచబడతావు. ప్రభువే ప్రార్థిస్తే, చెప్పండి, ప్రభువే నీ కోసం ప్రార్థిస్తున్నాడు అంటే ఎంత ధైర్యంగా ఉండాలి, ధైర్యంగా ఉండాలి, భయపడద్దండి. ఆమేన్. కాబట్టి మనమందరం మోకరించి ప్రార్థించుకుందాం. అవును తండ్రి, నా కొరకు మీరు ప్రార్థిస్తున్నారని తెలుసుకున్నాను. సాతాను గురించి తెలుసుకున్నాను. గందరగోళము కలగజేస్తే నా జీవితంలో అది సాతానే అని తెలుసుకున్నాను. సాతానే. ఆ టైంలో నేను మీకు దూరము కాకూడదని ఉంటాను అనే మనస్సు మనం కలిగి ఉందాం. నేను దేవునికి దూరము కాకూడదు అనే మనస్సు కలిగి ఉందాం. అందరూ ఆ మనస్సు కలిగి ఉండాలి, గుర్తుపెట్టుకోండి. ఆ మనస్సు మనం కలిగి ఉండాలి. ఇప్పుడు ఇప్పుడు ప్రతి ఒక్కరూ ఆ మనస్సు కలిగి ఉండండి. దేవా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎన్ని శ్రమలు వచ్చినా, ఎన్ని బాధలు వచ్చినా, ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని వ్యాధులు వచ్చినా, ఎంతమంది నన్ను శ్రమ పెట్టినా, ఎంతమంది దుష్టులు దుష్టులు సైతాను శక్తులు నన్ను ఇబ్బంది కలగజేసినా, మీ పట్ల నాకున్న ప్రేమను తగ్గిపోదు తండ్రి. మీ పట్ల నాకున్న ప్రేమను తగ్గించలేరయ్యా, ఎవ్వరు ఎడబాపలేరు. నేను మీరు నాతో ఉన్నారు. మీ బలము నాకుంటే, మీ శక్తి నాకుంటే ఎవ్వరు నన్ను మీ ప్రేమ నుండి తప్పించలేరు ప్రభువా అని ప్రార్థన చేసుకోవాలి. మనమందరము ప్రార్థన.